నమస్తే అండి, నా పేరు నాగమణి. నేను అమ్మా నాన్న అనాథాశ్రమంలో సేవ చేస్తున్నాను. అయితే మాకు మే నెల పంతొమ్మిదో తారీఖున చౌటపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి మాకు పక్కన షాపుల వాళ్ళు కాల్ చేసి చెప్పారండి. ఆమె ఒక లేడీస్ ఇట్లా రోడ్డు మీద కూర్చొని ఉంది, ఇక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయి అటు ఇటు, తనకి బట్టలు కూడా సరిగ్గా లేవు, మీరు రండి అని మా సార్ వాళ్ళు ఫోన్ చేస్తే మేము మా వెహికల్ వేసుకొని వెళ్ళాము. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత తను లేచి రామ్మంటే నేను రాను, ఇక్కడే ఉంటా, నాకు ఇక్కడే బాగుంది అని అంటుంది. మా రానన్నా కానీ బలవంతంగా మా సిబ్బంది మేము వెళ్ళి ఆమెను తీసుకొని మా ఆశ్రమానికి తీసుకొని వచ్చేసాం. వాళ్ళు ఎవరో కానీ ఫోన్ చేసి మాకు ఇట్లా ఇన్ఫామ్ చేశారు, ఒక లేడీస్ ఇలా రోడ్డు మధ్యలో కూర్చుంది, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని ఇన్ఫామ్ చేశారు. ఎవరో కానీ మంచి మనసు ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ధన్యవాదాలండి. ఆమెను ఆశ్రమానికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత తను నడవలేని స్థితిలో ఉంది, అసలు కా ఓపిక లేనట్టు ఎట్టగో ఉంది పాపం. తన్ని వీల్ చైర్లో తీసుకొని మేము పైకి తీసుకొచ్చి మా లేడీస్ రూమ్లో తీసుకొచ్చేసి ఆమెకి జుట్టు తీయించి, అంటే మా బట్టలన్నీ మురికి మురికిగా ఉన్నాయి, జుట్టు అంతా ఎలాగో స్మెల్ వస్తుంది. ఇంకా ఆమె ఇంటికలు తీయించేసి స్నానం చేయించి ఆకలి ఆకలి అని అడుగుతుంది ఆ టైంలో, ఆకలి మంచినీళ్ళు ఆకలి అని అడుగుతుంది. ఫుడ్ భోజనం పెట్టి వాటర్ ఇచ్చి ఆమెకి కొంచెం మంచిగా అయిన తర్వాత పైన హాస్పిటల్కి తీసుకెళ్ళామండి మేము. తీసుకెళ్ళిన తర్వాత తను బాగా వీక్గా ఉంది, బీపీ డౌన్ ఉంది, నీరసంగా ఉందని మా డాక్టర్లు నర్సులు వాళ్ళకి అమ్మకి సెలైను అవి ఇవి పెట్టించారు. కొంచెం క్యూర్ అయింది, అంటే కొంచెం అప్పటి మీద కొంచెం బెటర్ అయింది. తర్వాత మేము పది రోజులకు ఒకసారి ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మా పది మందిని అట్లా తీసుకెళ్తాం, వాళ్ళతో పాటు ఆమెను కూడా కలుపుకొని తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వల్ల బెటర్ అయింది కొంచెం తను. ఇట్లా ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్ళటం మూలాన వాళ్ళు డాక్టర్లు చెప్పారు మూడు నెలలు మెడిసిన్ వాడితే తను మంచిగా అవుతుంది అమ్మా అని. పది రోజులు పది రోజులకు ఒకసారి మేము తీసుకెళ్ళి మెడిసిన్ వాడామండి. వాడిన తర్వాత నా పేరు బుచ్చమ్మ, నా మాది శంషాబాద్ అని తన అడ్రస్ చెప్తుంది. మా తమ్ముడు పళ్ళ మార్కెట్లో ఉంటాడు, నన్ను తీసుకెళ్ళండి అండి పంపించండి అని అడుగుతుంటే తన అడ్రస్ చెప్తుందని మా శంకర్ గురూజీతో చెప్తే మా శంకర్ గురూజీ అన్నారు తను తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అప్పచెప్పేసి రమ్మన్నారు. పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్కి తీసుకెళ్ళి మేము పూజ చేయించి అభిషేకం చేయించి తన్ను మేము ఆశ్రమం నుండి తీసుకెళ్ళామండి.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
తను ప్రతి ఒక్క ఊరికి అడుగుతున్నాం మేము, ఎక్కడ ఇదే ఊరు ఇదే ఊరు అంటే తనకి తెలవట్లేదు. కానీ శంషాబాద్ దగ్గర దగ్గరికి వెళ్ళేకుందిగా తన అడ్రస్ చెప్తుంది, ఇదే మా ఊరు, దగ్గరకు వచ్చాము, ఇదిగో ఈ గల్లీకి వెళ్ళాలి, ఈ రూట్కి వెళ్ళాలి అని. మమ్మల్ని ఇంక అక్కడి నుంచి మాట్లాడినట్లా మాకే ఆశ్చర్యం వేసింది అసలుకి.
కూరగాయల మార్కెట్ కొత్త మా ఏరియాలో ఉన్నట్టే, అక్కడ అందరూ మన తెలిసిన వాళ్ళు.
అరే ఇన్ ఇంత ఇంప్రూవ్ అయింది, ఇంత మంచిగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి, ఆ రోజున అట్లా రోడ్ల మీద ఉంది పాపం. తను అలాగే రోడ్డు మీద ఉంటే రెండు రోజులు అది చనిపోయేది పాపం, ఎవరు పట్టించుకోకపోతే ఏముంది. మంచిగా చెప్తుంది మాకు, ఇంక మాతో మాట్లాడేవట్లా, ఇంక అటు పోవాలన్నా ఈ గల్లీకి పోవాలి, ఈ ఆటో ఎక్కాలి అని మాకు చాలా మంచిగా చెప్పింది. మాకు బాగా మంచి సంతోషం అనిపించింది తన చూస్తే. తీరా ఆడికెళ్ళిన తర్వాత వాళ్ళ గల్లీకి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిపోయింది అసలుకి.
రైల్వే గేట్ ఉంటుంది, ఆ గేట్ దాటాలి, చూపిస్తాం.
సరే సరే.
ఇదే ఈ రోడ్ ఇట్లా.
ఇది మా ఇల్లు.
ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పక్కన వాళ్ళని అక్క మా మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడగటం స్టార్ట్ చేసింది. మా ఇల్లు లే ఇల్లు ఇల్లు లేదు ఎట్లా ఏమైంది అని అంటే వాళ్ళు మీరు ఇల్లు కట్టుకుంటానికి తను తీసేశారమ్మా, వాళ్ళు వేరే చోట కిరాయికి ఉంటున్నారని వాళ్ళు చెప్పారు. ఆ అడ్రస్ కోసం పక్కన ఉంటే వాళ్ళ నాన్న అసలు చాలా మాకు చాలా సంతోషం అనిపించిందండి తను చూస్తే.
మా తమ్ముని ఫోన్ చేయ, మా తమ్ముని ఫోన్ చేయి. మా చిన్న ఫోన్ నెంబర్ ఉందా? చిన్నది
వరకేనా వెనక కూడానా?
ఏం లేదు, అక్కడ వరకు ఉంది, ఈ వరకు, ఈ గడ్డి ఉన్నంత వరకు.
సెంటు సెంటున్నర
మీకు తెలియదా ఎట్లాంటిదానా? నేను నేను ఎప్పుడన్నా బయటికి వెళ్ళినానా? ఇల్లే తప్పు నాకు ఏం తెలియదు.
కానీ దేవుని దయ వల్ల మంచిగా అయింది కదా.
అలా చిన్న ఇంటికి వచ్చిన చిన్న నువ్వు ఇంటికి రారా.
వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు కూడా అసలు చాలా హ్యాపీగా వచ్చాడండి, పరిగెత్తుకుంటూ వచ్చాడు అసలుకి. ఇటు నుంచి వాళ్ళ చెల్లెలు వచ్చింది, వాళ్ళ చెల్లెలు కానీ పక్కన వాళ్ళు ఫోన్ చేశారంట. అసలు వాళ్ళు అట్టా వచ్చి వాళ్ళ అక్కని తీసుకొని సంతోషపడుతుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము మంచి పని చేసాము, తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అప్పచెప్పాము. తను నాలుగైదు నెలలు పైన అవుతుందంట బయటకు వచ్చేసి. తన ఫ్యామిలీకి అప్పచెప్పినందుకు మాకు చాలా సంతోషం అనిపించింది.
నాకు పిడిచొస్తే నాకు కుట్లు పడినమ్మ, నా పానమే భారీగో.
ఉమ్,
మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు
ఇక చూస్తానికి ఇల్లు ఉంది, మాకెవ్వరు దిక్కులేరు.
ఉమ్,
వాళ్ళ అత్తగారు పట్టించుక మెయిన్ పాయింట్ అసలైంది అది.
ఉమ్,
ముగ్గురు ఆడపిల్లలు, మా తమ్ముడు నడుపుతుంది మమ్మల్ని.
ఉమ్,
మాకు అత్తగారు ఎవరు చక్కగా దొరకలే. ఈమెకు ఆస్తి ఉంది లేదని కాదు, ఆస్తి ఉంది అంత ఉంది, కానీ కొట్టిన విషయం మాకు చెప్పలేదు.
ఆ,
చెప్పింటే కేసేస్తుంది మీ.
ఉమ్. అదే ఒకసారి ఆయనకు ఫోన్ చేసి పిలిపిరి. పిలిపించిన తర్వాత
ఆయన అబ్బాయి మంచిగా లేరు సార్, ఆయన హుషారు లేరు సార్.
ఉమ్,
ఏంటంటే ఈమెకు జర మంచిగా ఉంటే మేము ఉంచుకుంటే మా అక్క మాకు బరువు కాదు, మాకు ఒక తల్లిలాగా నా ఇద్దరు పిల్లలు నడిపింది.
అదే. ఉమ్,
కాకపోతే ఉండి ఉండి చెప్పకుండా ఇట్లా నేను ఉండ ఇంట్లోకి పోతే ఇంట్లోకి పోతాను రెండుసార్లు తప్పిపోయినుండే.
ఉమ్. గోళీలు మధ్యలో ఆఫ్ చేయకు, నువ్వు గోళీలు వేసుకుంటూనే ఉండాలి, అర్థమైందా?
వేసుకుంటాడు. మా తమ్ముడు తెచ్చేస్తాడు, తెచ్చేస్తాడు తమ్ముడు.
ఉమ్? అదే మరి నువ్వు గోళీలు వేసుకున్నావు, ఎక్కడ పోతే అక్కడ
ఈయననే వేస్తాడు, మా తమ్ముడు ఇంట్లోనే వేస్తాడు.
తప్పిపోక నేను చెప్తున్నా కదా,
కానీ మీ చెల్లె కానీ మీ తమ్ముడు.
నేను పోను, నాకు
మాకు ఒక తల్లిలాగా
ఉమ్.
బయట ఇంట్లోకి వెళ్ళాను, బయటికి వెళ్ళాను అడుగు, నేను ఎక్కడ వెళ్ళాను.
పెద్ద ఇంటి పెద్ద ఈయన రోజు
సరే మే వాళ్ళ అత్తారింటికి పోతా ఉంటుంది, ఒకసారి వాళ్ళ అత్తారింటికి పోయినాక, ఆ, కొద్ది రోజులు ఉంచుకొని పంపిరి.
కొన్ని రోజులు మేము ఉంచుకొని.
ఉంచుకుంటాం సార్.
అమ్మ నాన్న అనాథాశ్రమంలో తీసుకొచ్చి మాకు అప్పచెప్పారు. మా అక్కని మేము తీసుకుంటున్నాము.
అమ్మా నాన్న ఆశ్రమం నుంచి మా అక్కని తోలుకొచ్చారు. హ్యాండ్ ఓవర్ చేసారు టూ మంత్స్ తర్వాత. ఇప్పుడు మేము చూసుకుంటాం బాగా.
చాలా.
ఇకనైనా కానీ తన ఫ్యామిలీతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
శ్రీ శంకర గురూజీ గత పదిహేను సంవత్సరాలుగా వందలాది మంది అనాథులను సొంతవారి చెంతకు చేర్చి మానవ సేవలో ఉన్న మానసిక తృప్తిని అందరికీ పంచుతున్నారు.